హలో అండి అందరికీ. ఈరోజైతే హెల్త్కి ఎంతో మంచిదైన గోధుమ రవ్వ ఉప్మా, అది కూడా అందరూ ఇష్టపడే విధంగా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఉప్మా అంటే కొంచెం తినరు కదా, కానీ ఇలా పొడి పొడిలాడేలాగా చేసి చూడండి, కంపల్సరీగా తింటారు. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళ కోసం కాదు. సో నేనైతే ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నా. అందులోకి పచ్చిశనగపప్పు, కొంచెం పల్లీలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొన్ని పల్లీలు వేసుకున్న, కొంచెం మినపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా ఒక ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. సో చాలా చాలా బాగుంటుంది గోధుమ రవ్వ ఉప్మా. మీరు ఈవినింగ్ చల్లగా అయిన తర్వాత అయినా తిన్నా బాగుంటుంది, వేడిపైన తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులోకి కాంబినేషన్ చక్కెరతో తినొచ్చు, లేదంటే ఏదన్నా పికిల్స్తో కానీ, టమాటా పచ్చడి, సొరకాయ పచ్చడి, నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటితోనైనా కూడా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ గోధుమ రవ్వతో చేసిన రెసిపీస్ తింటే కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ ఉప్మా అందులో ఒకటనమాట. సో దీనికి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం కూడా ఇందులో వేసాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఇట్లా కలిపేసుకుంటున్నా. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత మనం రిమైనింగ్ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తే బాగుంటుంది. లేకపోతే మగ్గకుండానే మనం వాటర్ వేసేసామనుకోండి, ఉడకవన్నమాట. ఆ వాటర్లో ఇంకా ఉడకవు అవి. సో అందుకని కొంచెం లైట్గా కొంచెం మగ్గేంత వరకు ఇందులో వేయించుకుంటే, ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. దీంతో చాలా రెసిపీస్ చేస్తారు. ఇలా పొడి పొడిలాగా అంటే మనం ఇప్పుడు ఈవెన్ వైట్ రవ్వతో చేసినప్పుడు ఎలా థిక్గా అలా వస్తుందో అలా కాకుండా ఇలా పొడి పొడి లాగా చేసుకుంటే అందరు ఇష్టంగా కూడా తింటారనమాట. ఇవి మొత్తం కొంచెం కదిలించుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతే. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నేను చేస్తున్నా. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే మాడిపోతే త్వర త్వరగా కూడా అవి. ఇంకా మొత్తం అవన్నీ కొంచెం మగ్గుతున్నాయి, ఆల్మోస్ట్ మగ్గినాయి అనమాట. ఇంకా మనం ఆ కన్సిస్టెన్సీ చూసుకొని, అంటే ఉల్లిపాయలు మగ్గినాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆల్మోస్ట్ మగ్గినాయి అనమాట. ఇంకా నేను దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను ఇప్పుడు. మరీ మాడిపోయినా కూడా బాగుండవు, లైట్గా అంటే ఒక 80% కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువైనా కూడా ఇది మనకింత పొడి పొడిలాడేలాగా రాదనమాట. కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది.
వాటర్ని వేసిన తర్వాత ఉప్పుని వేసుకుంటాను ఇప్పుడే నేను. కొంతమంది ముందే వేసుకోవచ్చు, తర్వాత వేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేసిన తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా అదంతా ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా కలిపేసి తర్వాత నేను సాల్ట్ని యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇవన్నీ కూడా కదిలించేసేసి వదిలేస్తే అవి మొత్తం ఉడుకుతాయి. అందులో ఉడికి వాటర్ అనేవి తెరులుతాయి మనకి. తెరిలినప్పుడు మనం ఈ రవ్వ వేసుకుంటే సరిపోతుంది. పికిల్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇంకా గోంగూర కాంబినేషన్లో అయితే ఇంకా బాగుంటుంది. గోంగూర కానీ కొత్తిమీర కానీ అలా కాంబినేషన్లో చాలా బాగుంటుంది. చిన్నప్పుడు అయితే ఎక్కువ చక్కెరతోనే తినేవాళ్ళం మేమైతే. తర్వాత ఇంకా పికిల్స్ నంచుకొని తినండి. ఇది ఇట్లా కలుపుకొని ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ కూడా తింటాం మనం ఈ గోధుమ రవ్వ ఉప్మాని. ఎక్కువ అయితే గోంగూర కాంబినేషన్లో బాగుంటుంది, టమాటాలో బాగుంటుంది. అవి కూడా మనకి 1 ఇయర్ నిల్వ పెట్టుకుంటాం కదా, అదైనా సరే. లేదంటే ఇన్స్టెంట్గా మనం గోంగూర పచ్చడి చేసుకుంటాం కదా, దాంతోనైనా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ వాటర్ అయితే తెరలడానికి వచ్చేసినాయి అన్నమాట, తెరులుతున్నాయి చూడండి. ఇంకా మనం ఇలా తెరలేటప్పుడు రవ్వని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగా తెరులుతున్నాయి. ఇంకా నేను రవ్వనైతే యాడ్ చేసేసుకుంటున్నా. ఇంకా ఈ మొత్తాన్ని ఇలా కలిపేలాగా ఒకే చోట వేయకుండా ఉండలు కట్టకుండా ఉండడం కోసం ఇంకా స్పూన్తో వెంటనే తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది గోధుమ రవ్వ ఏమి ఉండలు కట్టదు, బొంబాయి రవ్వ అయితే ఇంకా ఉండలు కట్టేస్తుంది. ఇంకా వెంటనే మొత్తాన్ని కలిపేసుకొని, మీరు ఒకవేళ సాల్ట్ సరిపడా వేసుకోలేదు అని మీకు డౌట్ ఏమన్నా ఉంటే వాటర్ తెరులుతున్నప్పుడు మీరు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాటర్ తెరిలిన తర్వాత వెంటనే పోసేసి కలిపేసిన తర్వాత కొంచెం ఉడుకుతున్నప్పుడు నేనైతే జీడిపప్పుని యాడ్ చేశాను. మీ ఇష్టం ఉంటే మీరు ముందే తిరుమతిలో ఆనియన్స్తో పాటు వేయించుకున్నా సరిపోతుంది, మీ ఇష్టం అది. నేనైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా జీడిపప్పును కూడా యాడ్ చేసి ఇంకా అది వెంటనే మనం కదుపుతూనే ఉంటే సరిపోతుంది, ఇంకా అడుగంటకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే ఇంకా వెంటనే మొత్తానికి అది ఉడకకుండానే వాటర్ అనేవి ఇంకిపోతాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే ఇది ఉడకదు, ఇంకా ఉడకటానికి కూడా వాటర్ కంటెంట్ కూడా ఉండదు. అందుకని మనం మీడియంలో పెట్టుకున్నాం అనుకోండి, ఆ వాటర్ కంటెంట్ అంతా పూర్తిగా ఈ రవ్వ అనేది అందులో ఉడికితేనే బాగుంటుంది. పొడి పొడిలాడుతూ ఉడకకుండా వస్తే కూడా తింటే కూడా మనకి స్టమక్ పెయిన్ అవి వస్తాయి. మంచిగా ఆ రవ్వ ఉడకాలి, అలానే పొడి పొడిలాడుతూ ఉండాలంటే మనం ఇది చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
సో ఇలా కదుపుతూ ఉంటుంటేనే అది మొత్తం వాటర్ అనేది కొంచెం అడుగంటుతూ ఉంటుంది. మనం కదిలించామనుకోండి, చూసారు కదా, మొత్తానికి త్వరగా అయిపోతుంది రెసిపీ కూడా, ఉప్మా కూడా. సో అయిపోయింది, మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ ఈజీగా సింపుల్గా హెల్దీ అయిన రెసిపీ. మరి మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching.